దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు, కానీ నువ్వు మాత్రం తిరిగి మాట్లాడవే, నువ్వు మాత్రం ఆయనను ప్రేమించవే, నువ్వు మాత్రం ఆయనను పట్టించుకోవే. ఆయన ఎంతగా నీతో మాట్లాడినా, ఏ వాక్యాన్ని నీకు చెప్పినా, నీ జీవితాన్ని మార్చుకోమని, నీ బ్రతుకును దిద్దుకోమని, తాను చేసిన త్యాగాన్ని అర్థం చేసుకోమని, తాను నీ కోసం సిలువలో అర్పించిన ప్రాణ త్యాగము నీ కోసమేనని, నీ జీవితాన్ని బాగు చేసుకోమని, చెడు అలవాట్లను విడిచిపెట్టమని, ఒక మంచి మనిషిగా బ్రతకమని దేవుడు ఎన్నిసార్లు నీకు చెప్పినా నువ్వు వినవే, కనీసం తిరిగి జవాబివ్వవే. మోకరించి ప్రభువా, నీలాంటి గొప్ప ప్రేమ కలిగిన దేవుని ప్రేమను నిర్లక్ష్యము చేయటము తగదు, ఇక నుంచైనా నా జీవితాన్ని మార్చుకుంటాను ఒక్క మాట చెప్పవే. నా బ్రతుకును దిద్దుకుంటాను ఒక్కసారి చెప్పవే. ఇక నుంచి నీ కుమారుడిగా కుమార్తెగా జీవిస్తాను, నువ్వు పరిశుద్ధుడు కనుక నేను పరిశుద్ధునిగా ఉంటాను అని ఒక్క పలుకు పలకవే.